కంట్రీ డిలైట్ బాగుందమ్మా.
Country Delight buffalo milk ని మా ఫ్యామిలీ వాళ్ళకి ఎప్పటి నుండో వాడుతున్నాను. ఈ పాల ఫస్ట్ యూజ్ నుండి నాకు దీనిపైన చాలా నమ్మకం వచ్చింది. Choose Country Delight and live better.
సరిగా ట్రంప్ వ్యాఖ్యలు చూసినట్లయితే మామ్దానీపై ఆయన కాస్త హెచ్చరించినట్లే మాట్లాడినట్లుగా అనిపిస్తోంది. న్యూయార్క్ ప్రజలు ఫ్లోరిడాకి పారిపోవాల్సిన పరిస్థితి వస్తుంది అంటే ఆయన పేర్కొన్నారు. అమెరికాని మరో క్యూబా, వెనిజులాలా మార్చాలనే ఒక ప్రయత్నం జరుగుతోంది. అలాగే మామ్దానీ చాలా ఆగ్రహంగా ప్రసంగిస్తున్నారు. నా విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉంటే మంచిది అంటూ కాస్త హెచ్చరించినట్లుగానే మాట్లాడారు. ట్రంప్ చేసిన ఈ వ్యాఖ్యల్ని ఎలా చూడాలి సార్?
అంటే ట్రంప్ లాంటి నాయకులు ఏంటంటే నిరంతరం సమాజాన్ని భయంలో ఉంచాలి. ఫియర్ the other అంటారు, మీ అండ్ అదర్, నేను ఇంకో అదరు. బూచోడు చిన్నప్పుడు మనం పిల్లలకు చెప్పేవాళ్ళు చూడండి, అన్నం తినకపోతే బూచోడు వస్తాడని. సో ఎవరినో ఒక బూచోని చూపెట్టాలి. ఇది మీకు పవర్ అథారిటేరియన్ లీడర్స్ అంటారు. నేను ఒక్క మో ట్రంపే కాదు, ఇప్పుడు మన దేశంలో కూడా బీహార్లో ఏం జరుగుతుంది, రోజు ప్రధానమంత్రి మోడీ ఏం చెప్తున్నాడు, మేము ఇరవై ఏళ్ళుగా నితీష్ కుమార్ ముఖ్యమంత్రిగా ఇంకో ఈ పని చేశాడు, పదకొండు ఏళ్ళుగా బీహార్ను మేము ఇలా డెవలప్ చేశాం అని చెప్తున్నాడా? ఏమైనా గుస్బాటియా చొరబాటుదారులు వచ్చేస్తున్నారు అని ఒక భయాన్ని క్రియేట్ చేయడం. డెమోగ్రఫీ మారిపోతుంది, మెజారిటీ కమ్యూనిటీ మైనారిటీ అయిపోతుంది. సో ఈ రకం దేశ భద్రత ప్రమాదంలోకి పడుతుంది, దేశం శత్రువుల చేతికి వెళ్ళిపోతుంది, ప్రతిపక్షాలంతా పాకిస్తాన్ ఏజెంట్లు, చైనా ఏజెంట్లు, వీళ్ళతో దేశానికి ముప్పు, తన ప్రత్యర్థులందరూ దేశద్రోహులు, ఇలా దేశం ప్రమాదంలో ఏర్పడింది, నాలాంటి నాయకుడే కాపాడగలడు అనేది ట్రంపే కాదు మోడీ అయినా ఈ పవర్ఫుల్ లీడర్స్ చెప్పే నరేటివ్ అది. సో రెండవది, సమాజాన్ని పొలరైజ్ చేయాలి అంటే ఎవరినోని టార్గెట్ చేయాలి. సో నీకు ఎవరిని టార్గెట్ చేయకుండా సమాజం పోలరైజ్ కాదు మీకు. అందుకే మీరు చూడండి, ఇప్పుడు జూబ్లీహిల్స్ ఎన్నికల్లో చూడండి, జిహెచ్ఎంసీ ఎన్నికల్లో ఎందుకు బీజేపీ పరస్ ఎప్పటికీ ఎంఐఎం మీద పడుతుంది? అసలు ఎంఐఎం ఏమైనా పోటీలో కూడా లేదు. ఎంఐఎం గతంలో లాగా ప్రభుత్వాలు శాసించే పొజిషన్లో గతంలోనైనా కనీసం మత కలహాలలో అనే భయంతోనో ఏదో ఒక రకంగా ప్రభుత్వంలో ఒక రకమైన టెన్షన్ క్రియేట్ చేసేవాళ్ళు. ఇప్పుడు అంత సీన్ కూడా ఎంఐఎంకి లేదు. వాళ్ళు ఏదో వాళ్ళ రాజకీయ ఉనికి వాళ్ళ ప్రాంతంలో ఉండడం తప్ప వాళ్ళు పెద్ద సమాజాన్ని శాసించే స్థాయిలో ఎంఐఎం రాజకీయాలు ఏం లేవు. ఎవడు అధికారంలో ఉంటే వాడి చుట్టూ తిరుగుతూ వాళ్ళ సొంత పనులు చేసుకోవడం, కమ్యూనిటీ ఐడెంటిటీని రైజ్ చేస్తూ ఓట్లు తెచ్చుకోవడం, ఇది ఇప్పుడు ఎంఐఎం పని. కానీ అదే ఎంఐఎంఏ దేశ రాష్ట్రాన్ని పాలిస్తున్నట్లుగా బీజేపీ ఎందుకు చిత్రీకరిస్తుంది అంటే ఒక ఒక శత్రువును చూపెట్టినప్పుడే సమాజంలో పోలరైజేషన్ జరుగుతుంది. మీరు చూడండి, ఇంకా జూబ్లీ ఎన్నిక దగ్గరకు వచ్చేంత వరకు వరకు ఇది ఇంకా పెరుగుతుంది కూడా. సో అందువల్ల ఈ పోలరైజేషన్ ఎందుకు? ఓటు రావటానికి. సో అమెరికాలోనైనా భారత్లోనైనా రాజకీయ నాయకులు ఒకే రకంగా ఉంటారు. సో ప్రజలకు కన్స్ట్రక్టివ్ ఎజెండా, ప్రత్యర్థులు ఇస్తున్నటువంటి ఎజెండాకు కౌంటర్ ఎజెండా ప్రజెంట్ చేయలేనప్పుడు ఏం చేస్తారంటే భయోత్పాతాన్ని సృష్టించిన, ఫియర్ క్రియేట్ చేయడము, పోలరైజ్ చేయడము, ఒక ఎనిమీని విత్ ఇన్ the country సృష్టించడము. ఇప్పుడు ఇమ్మిగ్రేషన్ ఇమ్మిగ్రెంట్లు ఒక పెద్ద శత్రువు, అమెరికా అన్యాయం అయిపోతుంది, వైట్ పాపులేషనే మెజారిటీ కోల్పోతున్నారు, అసలు అమెరికా స్వభావమే మారిపోతుంది అని ట్రంప్ చెప్తున్నాడు. సో ఇలా భయాన్ని క్రియేట్ చేయడం అనేది ఇప్పుడు అమెరికా క్యూబా అవుతుందా? ఎవరన్నా కామన్ సెన్స్ ఉన్నవాడైనా చెప్తాడా? అమెరికా వెనిజులా కాగలదా? క్యూబాకు వెనిజులాకు అమెరికా కదా పోలికుందా? ప్రపంచాన్ని శాసించే అమెరికా క్యూబా లాంటి చిన్న దేశం, వెనిజులా లాంటి ఒక బలహీనమైన దేశం భయపడుతుందా? ఎందుకు క్యూబా వెనిజులాలను చూపి అమెరికాలో ఒక భయాన్ని క్రియేట్ చేయాలి? చూడు, జోహ్రాన్ మమ్దానీ కమ్యూనిస్ట్ అంటున్నాడు. సో ఆయన కమ్యూనిస్ట్ అని చెప్పి అమెరికాలో కార్పొరేట్ అమెరికాలో భయాన్ని క్రియేట్ చేయడం, ప్రజల్లో ఉండే అమెరికా లాంటి దేశంలో ఉండే యాంటీ కమ్యూనిస్ట్ సెంటిమెంట్ వాడుకోవడం, ఇది ఒక లక్షణం. అలా జోహ్రాన్ మమ్దానీ ముస్లిం గనక ఇస్లామోఫోబియాను రెచ్చగొట్టడం. ఇప్పుడు ఇదే కాదు కదా, నైన్ బై లెవెన్ మళ్ళీ వస్తుంది అని ఒసామా బిన్ లాడెన్తో పరోక్షంగా జోహ్రాన్ మమ్దాని పోలిస్తే అసలు అమెరికా సమాజం ఎట్టిపోతుంది. మీరు విమర్శించవచ్చు, జోహ్రాన్ మమ్దానీ ఆర్థిక విధానాలు సరైనవి కావు, ఆయన ఫారిన్ పాలసీ అమెరికాకు నష్టం. You can have your own argument. So ఆయన ఇప్పుడు ఎఫోర్డబిలిటీ క్రైసిస్ తీసుకొచ్చాడు, దానికి సొల్యూషన్స్గా rent freeze, universal child care ఇలాంటివి చెప్తున్నాడు. ఇది కాదు, ఇది వర్కౌట్ కాదు, ఇంకో ఈ రకంగా చేయాలి, this is not the right economics అని చెప్ప తప్పలేదు. ZohranMamdani political and economic ఎజెండాను కౌంటర్ చేయడంలో తప్పులేదు. That is an healthy debate. నిజంగానే జోహ్రాన్ మమ్దానీ కమ్యూనిస్ట్ అయితే క్యాపిటలిస్ట్ ఎకనామిక్స్ను ప్రజెంట్ చేసి ప్రజల విశ్వాసాన్ని పొందండి. అండ్ ప్రపంచంలో కమ్యూనిస్ట్ ఎకనామిక్స్ ఏమి ఇప్పుడు అంత జనం ఆకర్షణ లేదు కదా. సో అందువల్ల ఎందుకు మరి ట్రంప్ మమ్దానీ ఎజెండా కౌంటర్ చేయలేని పరిస్థితి? ఎందుకంటే తీవ్రమైన అసమానతలు ఉన్నాయి అమెరికాలో. నేను ఏదో ఉదాహరణలతో సహా చెప్పాను.
మీకు అమెరికా సెన్సస్ నివేదికల ప్రకారం, బ్యూరో ఆఫ్ లేబర్ స్టాటిస్టిక్స్ లెక్కల ప్రకారం last twenty five years two thousand to two thousand twenty five మధ్య కాలంలో సగటు అమెరికన్ ఆదాయం సెవెన్ పర్సెంట్ పెరిగితే సిక్స్టీ పర్సెంట్ పెరిగింది కన్జ్యూమర్ ప్రైస్ ఇండెక్స్. ఎలా బతుకుతారు? హోమ్లెస్నెస్ ఒక పెద్ద సమస్యగా ఉంది, జాబ్స్ క్రైసిస్ ఉంది, లే హైరింగ్ తగ్గిపోతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ప్రజల్లో ఉండేటువంటి ఆ అసహనాన్ని తమ దారిలోకి రప్పించుకోవటానికి ట్రంప్ చేస్తున్న ఎత్తుగడది. నిజంగానే మీరు పరిష్కారం చెప్పండి. ZohranMamdani raise pertinent issues, దానివల్ల ప్రజలు రియాక్ట్ అయ్యారు, స్పందించారు. సో ట్రంప్ లాంటి వాళ్ళు, ఇలాన్ మస్క్ లాంటి హెవీ వెయిట్స్, పెద్ద పెద్ద కార్పొరేట్ సంస్థలు రంగంలో దిగి ఓడించాలనుకున్న ముప్పై నాలుగేళ్ల యువకుణ్ణి, ఒక ఇమ్మిగ్రెంట్ నేపథ్యం ఉన్న వ్యక్తిని ఓడించలేకపోయారు. మీకు ఆండ్రూ కోమా లాంటి బిలియనేర్, ఆయన ఆయన కూడా ఒకప్పుడు డెమోక్రటే, ఇండిపెండెంట్గా పోటీ చేస్తే ఆఖరికి ఆయనకు మద్దతు ఇచ్చారు, అయినా గెలవలేకపోయారు. The power of the people అంటే పవర్ ఆఫ్ the street అనేది ఎన్నికల్లో కనబడ్డది. దాన్ని ఎలా కౌంటర్ చేయాలో తెలియక న్యూయార్క్ ఫ్లోరిడా అవుతుంది. సో ఇది ఇప్పుడు ఆల్రెడీ డెమోక్రాట్లు పాలించే కాలిఫోర్నియా లాంటి స్టేట్ల పైన ఇప్పటికీ అటాక్ పెడుతున్నాడు. అలా క్రైమ్ పెరిగిందని చెప్పి లాస్ ఏంజల్స్కు ఫెడరల్ ఫోర్సెస్ పంపుతాను బెదిరించాడు, పంపించాడు కూడా. మీకు ఇతర డెమోక్రటిక్ రన్ సిటీస్లో కూడా లాలెస్నెస్ పెరుగుతోంది, క్రైమ్ పెరుగుతోంది, అక్కడ గవర్నర్ కంట్రోల్ చేయలేకపోతున్నాడు, నేను ఫెడరల్ ఫోర్సెస్ పంపుతాను, ఈవెన్ న్యూయార్క్ టేక్ ఓవర్ చేస్తాను కూడా బెదిరించాడు. సో అందువల్ల ఇదంతా ట్రంప్ పాలిటిక్స్లో భాగం. అంటే ట్రంప్ ఎక్కడో ఒక చోట జోహ్రాన్ మమ్దానీ ఫినామినా అంటే భయంతో వణికిపోతున్నాడని అర్థమవుతుంది కదా.